హలో ఫ్రెండ్స్, మనకు ఆధార్ సెంటర్స్లో వర్క్ చేయడానికి అఫీషియల్గా మన ఏపీ అండ్ తెలంగాణతో పాటు స్టేట్ వైజ్గా వేకెన్సీస్ రిలీజ్ అయినాయి. అఫీషియల్ వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాం. ఇక్కడ మీరు చూడొచ్చు, Digital India, Government of India కింద పనిచేస్తున్న కేంద్ర ప్రభుత్వ సంస్థలో సో ఆధార్ సెంటర్స్ ఉంటాయి కదా, అంటే ఆధార్లో ఇక్కడ బయోమెట్రిక్ చేయడం ఇవన్నీ ఉంటాయి కదా. సో ఆ యొక్క డిపార్ట్మెంట్లో మీరు వర్క్ చేయాలనుకుంటే కనుక ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోండి. అన్నీ కూడా మనకి full time jobs, part time jobs అయితే కాదు. చూడొచ్చు ఇక్కడ Aadhaar supervisor and Aadhaar operator job openings అని చెప్పేసి ఇచ్చున్నారు. సో ఇవన్నీ కూడా ఏంటంటే all over India, so pan India వైడ్గా మనకి దీనికి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ప్రాబ్లం అయితే ఏమీ లేదు. జస్ట్ మీకు ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కానీ, సో లేదంటే 12th qualification కానీ, డిగ్రీ క్వాలిఫికేషన్ కానీ, ఏ క్వాలిఫికేషన్ ఉన్నా అప్లై చేసుకోవచ్చు. మినిమం ఏజ్ 18+ ఉంటే చాలు. ఇందులో మనం చూస్తే కనుక స్టేట్ వైజ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. సో ఇందులో భాగంగా మనకు ఆంధ్రప్రదేశ్ సంబంధించి మనకి అప్లై డేట్, లాస్ట్ డేట్ చూడండి, ఇక్కడ ఆగస్టు 1 వరకు టైం అయితే ఉంది. ఇంకా చాలా స్టేట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. సో అవన్నీ కూడా మనకి యూజ్ అయితే లేదు. ఓన్లీ తెలంగాణకు సంబంధించి అండ్ ఏపీకి సంబంధించి. తెలంగాణకు సంబంధించి కూడా మనం లాస్ట్ డేట్ చూసుకుంటే ఆగస్టు 1 వరకు టైం ఉంది. పక్కనే మీకు అప్లై లింక్ అయితే ఉంది. సో దాని మీద క్లిక్ చేసుకొని ఈజీగా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. బిఫోర్ that మనం ఏం చేద్దామంటే అసలు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, దీనికి సంబంధించిన మిగతా వివరాలు చూద్దాం. సో ఫస్ట్ ఏం చేద్దామంటే చూడండి, సో ఇక్కడ ఏదైతే ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఉందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే నేను మీకు చూపిస్తాను. సో ఇక్కడ మనం చూడొచ్చు, మన ఏపీకి సంబంధించిన వేకెన్సీస్ ఇవన్నీ కూడా చూస్తున్నాం. ఇందులో మనం చూస్తే కనుక సో యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి వేకెన్సీస్ అన్నీ కూడా కాంట్రాక్ట్ విధానంలో తీసుకోవడం అయితే జరుగుతుంది. 1 ఇయర్ పాటు ఇనీషియల్గా మీకు కాంట్రాక్ట్ అయితే ఉంటుంది. వన్స్ మీకు 1 ఇయర్ ఫినిష్ అయిపోయిన తర్వాత, అంటే 1 ఇయర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే మీకు కాంట్రాక్ట్ పీరియడ్ అయితే ఎక్స్టెన్షన్ చేస్తారనమాట. సో ఈ విధంగా దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే జరుగుతుంది. మరి నోటిఫికేషన్కి అప్లై డేట్, లాస్ట్ డేట్ ఏంటంటే ఆగస్టు 1 వరకు టైం ఉంది. ఆన్లైన్ విధానంలో అప్లై చేసుకోవాలి. ఏపీ వాళ్ళకి సంబంధించి వేకెన్సీస్ లిస్ట్ అయితే పక్క నుంచి చూసుకోండి. సో దాన్ని బట్టి మీరైతే అప్లై చేసుకోవచ్చు. మరి ఈ జాబ్స్కి ఎవరు అప్లై చేసుకోవచ్చు, క్వాలిఫికేషన్స్ ఏంటి, మిగతా వివరాలు చూద్దాం. సో ముందుగా దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే కనుక ఫస్ట్ మీకు మినిమం ఏజ్ 18 ఉండాలి. మ్యాక్సిమం మీకు ఎంత ఉన్నా కూడా ప్రాబ్లం లేదు. అప్ టు మీకు 50 ఏజ్ ఉన్నా కూడా మీరైతే హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏం లేదు. మరి దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్స్ ఏం కావాలి? సో క్వాలిఫికేషన్స్ చూసుకున్నట్లయితే మీకు బేసిక్గా 12th ఉంటే చాలు. అంటే ఎవరైతే ఇంటర్ కానీ సీనియర్ సెకండరీ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అలాగే ఎవరైతే ఐటీఐ ఉంటుంది కదా, 10th తర్వాత 2 ఇయర్స్ పాటు ఐటీఐ చేస్తుంటారు చాలామంది. సో ఇంటర్ కాకుండా ఐటీఐ చేస్తుంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎవరైతే పాలిటెక్నిక్ డిప్లొమా చేశారో వాళ్ళు కూడా హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. సింపుల్గా చెప్పాలంటే మీకు 12th class qualification ఉంటే హ్యాపీగా అప్లై చేసుకోండి. ఇంటర్ వాళ్ళు, 12th వాళ్ళు, డిప్లొమా, ఐటీఐ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. దీనికి సంబంధించిన ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ అవసరం లేదు, ఫ్రెషర్స్ కూడా హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే చాలు. ఇందులో మీకు డ్యూటీ ఎలా ఉంటుందంటే, సో ఆధార్ సెంటర్స్కి చాలామంది అయితే వస్తూ ఉంటారు కదా, సో ఫింగర్ ప్రింట్ వెరిఫికేషన్ కావచ్చు, లేకపోతే వాళ్ళ ఫోన్ నెంబర్ చేంజ్ కావచ్చు, ఇంకా ఇంటి అడ్రస్ ఉంటుంది కదా దాన్ని చేంజెస్ చేసుకోవడం కావచ్చు, సో కొత్త ఆధార్ కార్డు అప్లై చేసుకోవడం కావచ్చు, ఇటువంటి వర్క్ అయితే మీకు ఉంటుంది ప్రతిరోజు కూడా. సో ఇందులో ఏంటంటే శాలరీ బేసిస్ కింద మీకు ఉంటుంది. శాలరీ ఎలా ఉంటుందంటే మీకు అరౌండ్ ఒక 20 నుంచి 25,000 రూపీస్ వరకు వాళ్ళే పే చేస్తారు మీకు, ఓకేనా. సో వాళ్ళే మీకు 25,000 రూపీస్ వరకు శాలరీస్ అనేవి ఎవ్రీ మంత్ ఇస్తారు. సో కాబట్టి ఖచ్చితంగా అప్లికేషన్స్ పెట్టుకోండి. ఆగస్టు 1 వరకు మీకు టైం ఉంది. ఇది ఏపీ వాళ్ళకి సంబంధించిన నోటిఫికేషన్ ఓపెన్ చేసాం. ఇక్కడ మిగతా స్టేట్స్ ఉన్నాయి, ఇక్కడ మీరు చూడొచ్చు. తెలంగాణకు సంబంధించి కూడా ఉంది. సో మీరు సింపుల్గా దాని మీద క్లిక్ చేసి పక్కనే మీకు అప్లై లింక్ అయితే ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి హ్యాపీగా అప్లై చేసుకోండి. ఇప్పుడు మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్లో ఒక లింక్ ఉంది, క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఈ విధంగా వస్తుంది. కిందకు వచ్చిన తర్వాత మీకు ఇక్కడే కనిపిస్తుంది అప్లై now అని. దాని మీద ఒకసారి ట్యాప్ ఇచ్చుకోండి. వన్స్ మనం ట్యాప్ ఇచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం బిజీగా ఉంది, ఎందుకంటే చాలామంది అయితే అప్లై చేస్తూ ఉన్నారు. సో చాలా రోజుల తర్వాత ఇటువంటి నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి చాలామంది ఓపెన్ చేస్తూ ఉంటారు కాబట్టి కొంచెం సర్వర్ డౌన్ ఇష్యూస్ అయితే ఉంటాయి. సో ఒకసారి ప్రయత్నం చేయండి. చేస్తే కనుక 2-3 టైమ్స్ మీరు ట్రై చేస్తే కనుక మనకి రీఫ్రెష్ అయ్యి మళ్ళీ ఓపెన్ అవుతుంది అప్లై లింక్. సో అక్కడి నుంచి మీరు ఈజీగా అప్లై చేసుకోవచ్చు. ఓపెన్ చేస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీ వివరాలన్నీ ఇవ్వాలి. మీ ఫుల్ నేమ్ ఏంటి, mobile number, mail ID, PAN card details, date of birth, state ఏంటి, అలాగే డిస్ట్రిక్ట్ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి, ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉందా లేదా, రెసిడెంట్ ఏంటి, అలాగే మిగతా డీటెయిల్స్ ఏవైతే నార్మల్ డీటెయిల్స్ ఉంటాయి కదా, బేసిక్ డీటెయిల్స్, ఇవన్నీ ఫిల్ చేసేసి మీ జెండర్ చూస్ చేసుకోండి. అలాగే ఇక్కడ క్యాప్చా కోడ్ అయితే ఎంటర్ చేసేసి సబ్మిట్ చేస్తే చాలు. ఈ విధంగా అయితే మీరు అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు. లింక్స్ డిస్క్రిప్షన్ కామెంట్ సెక్షన్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ అయితే అప్లై చేసుకోండి గైస్. Thank you.